నడుచుకొనుచున్నారని
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని అమ్మా వినుట కంటే
వినుట కంటే వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
నాకు ఎక్కువైన సంతోషం లేదు. ఎలా ఉన్నారని సంతోషం అంట? సత్యములో ఉన్నారని తన పిల్లల గురించి వినుట కంటే సంతోషము. వాళ్ళు ఆస్తులు సంపాదించారు కదా, వాళ్ళు సత్యములో ఉన్నారు, యథార్థతలో ఉన్నారు, వారు మాట మీద ఉన్నారు, వారు నీతి కలిగి ఉన్నారు, వారు యథార్థత కలిగి ఉన్నారని బిడ్డల గురించి వారు నీతి భక్తి కలిగిన వారుగా ఉన్నారనే వార్త వింటేనట ఆ యొక్క తండ్రి సంతోషపడుతున్నాడట. రోజు మన బిడ్డలు ఏం చేస్తే సంతోషపడుతున్నాం? ఎలాంటి సంతోషాన్ని పడుతున్నా? దావీదు భక్తుడు ఒక ప్రార్థన చేస్తాడండి సొలొమోను బట్టి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చూస్తే, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనం, దావీదు భక్తుడు తన కుమారుని కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటాడు అక్కడ.
నా కుమారుడైన సొలొమోను
నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను, నీ శాసనములను,
నీ ఆజ్ఞలను, నీ శాసనములను, నీ కట్టడలను గైకొనుచు,
నీ కట్టడలను గైకొనుచు
వాటన్నిటినీ అనుసరించినట్లును,
వాటి అన్నిటినీ అనుసరించినట్లును.
నేను కట్టదలిచిన.
చాలు. ఏం చేయమంటే ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? అయ్యా, నా కుమారుడైన సొలొమోను ఇదిగో నీ ఆజ్ఞలను, నీ కట్టడలను, నీ శాసనములను అనుసరించి నడవాలి అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మన బిడ్డల కోసం ఎందుకు ఉదయం రేయి మొదటి జాములు లేచి ప్రార్థన చేయాలి తెలుసండి? ఒకటి, లజ్జాకరమైనటువంటి దేవత మన కుటుంబాల మీద ఏలుబడి లేకుండా పోవాలి. రెండోది, మన బిడ్డలు దేవుని కొరకు ప్రయోజకులుగా ఏర్పాటు కొరకు ప్రార్థన చేయాలి. మూడోది ఏంటో తెలుసా? మన బిడ్డలు దేవుని నీతిలోను, దేవుని కట్టడలోను, దేవుని నిబంధనలోను, దేవుని యొక్క శాసనాల ప్రకారము ప్రవర్తించగలిగేలాగా మన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేసి మన బిడ్డలు నడిపించాలి. దీని కొరకు మనం లేచి ప్రార్థన చేయాలండి. ఇలాగ ఎప్పుడైతే మన బిడ్డలు సత్యంలో ఉంటారో వారు దీర్ఘాయుష్వంతులుగా ఉంటారు. హల్లెలూయా. అలాంటి దీర్ఘాయుష్వంతులుగా ఉన్నప్పుడు మనం కాదండి, దేవుడే మనం చూసి, బిడ్డలను చూసి సంతోషపడతాడు. మన ఊరే మన బిడ్డలను చూసి సంతోషపడుతుంది, పలానా వారి పిల్లలంట అని మన పిల్లల గురించి బయట వాళ్ళు చెప్పుకుంటే తల్లిదండ్రులకు ఎంత సంతోషం ఉంటుంది. మన బిడ్డలు మనం డప్పు కొట్టుకోవడం కాదు, మన బిడ్డల గురించి మంచి చేస్తున్నారని బయట వాళ్ళు చెప్తే ఆ తల్లిదండ్రులకు ఎంతో, ఆ సంఘానికి ఎంతో ఘనత ఉంటుంది. మరి రోజు మన బిడ్డల గురించి ఏమొస్తుంది సాక్ష్యం? మన బిడ్డలు మందిరంలో ఎదిగిన మొక్క వలె ఉన్నారా, లేకుంటే ఎండిపోయిన జీవితాలు కలిగిన వారుగా ఉంటా ఉన్నారా?
అందుకే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉన్నారు? ఒలీవ మొక్కల వలె ఉన్నారా? ఎండిపోయిన చెట్టు వలె, లేకుంటే సమాధానం లేని చెట్టు వలె, ఐక్యత లేని చెట్టు వలె, లేకుంటే ఆ యొక్క దుఃఖాన్ని తెచ్చేటువంటి, కన్నీరు తెచ్చేటువంటి బిడ్డల వలె మన బిడ్డలు ఉంటా ఉన్నారా? ఈరోజు తల్లిదండ్రులుగా మనం చేయాల్సింది తెలుసా? మన బిడ్డల కొరకు ప్రార్థించాలి. మన బిడ్డల కొరకు మనము కన్నీరు కార్చాలి. మనము కన్నీరు కార్చిందే మన బిడ్డలకు క్షేమము రాదు. వారు దీర్ఘాయుష్వంతులు ఉన్నా, వారు ప్రయోజకులు అవ్వాలన్నా, వారు ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలన్నా కానీ వారు పడిన కష్టం, మనం పడిన కన్నీటి వల్ల మన బిడ్డలు ప్రయోజకులు అవుతారు. అంతేగాని నీ దగ్గర డబ్బు ఉందంటేనో, నీ దగ్గర బలగం ఉందంటేనో, నీ దగ్గర బంధం ఉంటేనో, లేకుంటే మనకు రికమెండేషన్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారంటేనో, లేకుంటే డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారంటేనో మన బిడ్డలు ప్రయోజకులు కారండి, ప్రయోజకులు కారు. దేవుని చిత్తానికి మన బిడ్డలను అప్పగించినప్పుడే ఆ చిత్తము దేవుని ఆధీనంలోనికి మనం తీసుకుని వెళ్తుంది. దేవుని ఆధీనంలోనికి ఎప్పుడైతే తీసుకుని వెళ్తుందో అప్పుడు మన కుటుంబాలకు కావలసిన కాపుదలను దేవుడికి ఇస్తారు. అలాంటి స్థితిలో మన బిడ్డలు మార్చబడాలి అంటే మన బిడ్డలను బాల్య దినముల్లోనే దేవుని మార్గములో ఆ మూఢత్వం నుండి, ఆ మూర్ఖత్వం నుండి బయటికి రావాలయ్యా అని బాల్య దినముల్లోనే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే అలా ప్రార్థన చేస్తామో వారు ప్రయోజకులు అవుతారు, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళగలిగేవారు ఉంటారు. ఏమంటే మోషేను పాలు ఇచ్చినప్పుడే తల్లి చూసి పెంచింది. తర్వాత తల్లి దగ్గర లేడు, ఫరో కుమార్తె ఇంట్లో ఉన్నాడు, అక్కడ పెరిగాడు. అయినా కానీ తల్లి ప్రేమను మర్చిపోలా, తండ్రి విలువను మర్చిపోలా, తన స్వజనుల ప్రేమను మర్చిపోలా. తన స్వజనులు కష్టంలో ఉన్నారని తెలిసి ఐగుప్తిలో ఉన్నటువంటి ధన ఘన విలువలను అన్ని కూడా విడిచిపెట్టి దేవుని కొరకు బయటకు వచ్చాడు. మరి రోజు మన బిడ్డలేమో లోకంలో పేరు, లోకంలో ఘనత, లోకంలో విలువకు ప్రయాసపడుతున్నారు. కానీ అయ్యా నా తల్లి దేవుల్లో ఉంది, నా తల్లి నా కొరకు కన్నీరు కారుస్తుంది, నా తల్లి ప్రార్థన చేస్తుంది, నేను కూడా ప్రార్థనలో ఉండాలని పిలిచిన పిలవకుండా వచ్చి కూర్చునే కొడుకులు కూతురు ఉన్నారా? ఏమంటే బతిలాడినా కానీ రావట్లా, మారం చేసినా రావట్లా, గారం చేసినా కానీ రావట్లా. మరి ఇప్పుడు మన పెంపకం వెరీ గుడ్డా బ్యాడా? మనకి సిగ్గు.